అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. సో రీసెంట్ డేస్లో సెంట్రల్ గవర్నమెంట్ ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది కంప్లీట్ హెచ్ఐవి మీద. ఎయిడ్స్ పేషెంట్లు ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళల్లో ఎంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, సో ప్రభుత్వం నుంచి ఇచ్చే సాయం కావచ్చు, మందులు కావచ్చు, ఇంజెక్షన్స్ కావచ్చు, వీటిపైన ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. అసలు కట్ చేస్తే వరల్డ్ వైడ్గా భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉంది. అండ్ మళ్ళీ ఇండియాలో మన తెలుగు స్టేట్స్ టాప్ ఫైవ్లో ఉన్నాయి. ఎక్కడా లేని సంత మొత్తం ఇండియాలోనే ఉంటే ఎక్కడా లేని దరిద్రం మొత్తం మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది. చాలామంది ఎయిడ్స్ పేషెంట్ అంటే దాదాపు seventy percent AIDS patients are staying in only Telugu states. అంటే వాళ్ళకి ఒక రకమైన ఆత్రమా, లేదు అంటే తెలిసి తెలియని తత్వమా. ఇవాళ రేపు చాలామందికి ఒక సేఫ్ సెక్స్ చేయాలని చాలామందికి ఉంటుంది. కానీ మరి ఎందుకు పేషెంట్స్ పెరుగుతున్నారు? ఎయిడ్స్కి చికిత్స లేదు, నివారణే మార్గం అని చెప్పి అప్పట్లో ఉండేది. కానీ బేసిక్గా ఆ హెచ్ఐవి వైరస్ అనేది ఒకవేళ మనకి అటాక్ అయిన తర్వాత మనం గనక రియలైజ్ అయితే బతికే ఛాన్స్ ఉంది. ఆ ఏదైతే ఆ ఎక్వైర్డ్ ఇమ్యూనో వైరస్ అనేది మన బాడీని తినడానికి ముందే మనం కనుక మేల్కొంటే మనం బతికే ఛాన్స్ ఉంది. కానీ పర్టికులర్గా కొన్ని కొన్ని స్టేట్స్లో కంటే ఎందుకు తెలుగు స్టేట్స్లోనే పర్టికులర్గా ఎక్కువ అవుతుంది ఈ దందా? నిజంగా కావాలని చేస్తున్నారా కొంతమంది ఆంటీలు, ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉంటారో ఆంటీలు కావచ్చు, అంకుల్స్ కావచ్చు, సో వాళ్ళు చేస్తున్నారా లేదంటే కొత్తగా కావాలని క్రియేట్ చేసుకుంటున్నారా అన్నది మాత్రం అర్థం కాని పరిస్థితి. కానీ రీసెంట్ డేస్లో సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతుంది, లేదు ఓన్లీ టెకీస్ సాఫ్ట్వేర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరే ఈ కల్చర్ బాగా పెరిగిపోతుంది, కంప్లీట్గా యూత్లో మాత్రమే ఈ హెచ్ఐవి పేషెంట్లు ఎక్కువ అవుతున్నారు అనేది ఇప్పుడు జరుగుతున్న ప్రాపగండా. సో కొన్ని కొన్ని విషయాలు మనం రాగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు హైదరాబాద్ టెక్నాలజీ పరంగా మంచి బూమ్లో ఉంది. సో చాలా పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు మన హైదరాబాద్లో ఉన్నాయి. అండ్ దేశ విదేశాల నుంచి మన హైదరాబాద్కి వచ్చి సో కొత్త కల్చర్ని స్టార్ట్ చేసి ఆ కల్చర్ని మనం అడాప్ట్ చేసుకొని తెలుగు పీపుల్స్ ఎవరైతే ఉంటారో టూ స్టేట్స్ సంబంధించిన తెలుగు పీపుల్ వాళ్ళందరూ ఆ కల్చర్ని అడాప్ట్ చేసుకొని, గతంలో ఒక రూమ్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు కోలివింగ్లో ఉంటున్నారు. గతంలో వీకెండ్ వస్తే ఏదైనా ఎటైనా బయటికి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు పబ్బులకి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. సో తప్ప తాగి సరదాగా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆ మత్తులు ఏం కావాలంటే అది కావాలి, లైక్ గంజాయి కావచ్చు, ఇంకోటి కావచ్చు, లైక్ సెక్స్ కావచ్చు, ఏదైనా సరే ఆ టైంకి కావాలనుకుంటే కావాలి. ఎందుకంటే why because stress. అమ్మాయి అయినా అబ్బాయి అయినా మాకు స్ట్రెస్ ఉందంటారు, సింపుల్ రీజన్. అది ఇంటిమేట్ కావచ్చు, ఇంకో దానికి కావచ్చు, జస్ట్ రొమాన్స్ కావచ్చు, ఆ టైంకి ఆ పని అయిపోవాలి కాబట్టి కొన్ని కొన్ని స్టోరీలు చెప్తూ ఉంటారు. ఆ అన్నిట్లలో ఉన్నారు, ఆ బెడద అన్నిట్లలో ఉంది, not only techies. కానీ ఇక్కడ సాఫ్ట్వేర్ వాళ్ళలో ఎందుకు ఎక్కువ అవుతున్నారు అలాంటి పేషెంట్లు అని ఆరా తీస్తే ఆబ్వియస్లీ ప్రతి ఆఫీసులోనూ రెస్ట్ రూమ్స్ ఉంటాయి. సో మరి సాఫ్ట్వేర్ ఆఫీసులో కూడా రెస్ట్ రూమ్స్ ఉంటాయి. కానీ అక్కడ జరిగే పనులు ఏంటో తెలుసా? అసభ్యకర అసాంఘిక కార్యక్రమాలు. ఎవరికి నచ్చితే వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరికి ఇష్టమా కొంచెం వాళ్ళతో అనిపించిందా ఆ పని చేయాలని చేసేయడమే, వాళ్ళ మీద ఫీలింగ్స్ వచ్చాయా ఏమాత్రం ఆపుకోకుండా వెళ్ళి పని కానిచ్చేయడమే. సో ఇలాంటి పనులు ఎవరితో పడితే వాళ్ళతో చేయడం వల్ల సో పర్టికులర్గా సాఫ్ట్వేర్లో ఎవరైతే ఉంటారో ఆ యూత్కి ఎక్కువ ఈ వైరస్ అటాక్ అవుతుందని చెప్పి కొన్ని రిపోర్ట్స్ చెప్తున్న పరిస్థితి. మరి మిగతా ఫీల్డ్స్లో మిగతా కేటగిరీస్లో లేవా అంటే ఉంటాయి, కానీ వాళ్ళలో ఒక అవేర్నెస్ ఉండదు అనమాట. అట్లీస్ట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ వాళ్ళు అంటే కొంచెం చదువుకుంటారు, కల్చర్ తెలిసిన వాళ్ళు, ఇబ్బంది ఏమి ఉండదు. సో వాళ్ళు ఏం చేసినా కొంచెం సేఫ్గా ఉంటారు అనేది అనుకుంటారు చాలామంది. బట్ బట్ ఇక్కడ అలా కాదు, ఇక్కడ అసలు సేఫ్ సెక్స్ జరగట్లేదు. సో దానివల్ల యూత్లో ఇంకా ఇంకాస్త ఈ కేసులు ఇంకా పెరిగిపోతున్నాయి. వాళ్ళ వల్ల డైరెక్ట్గా వీళ్ళు ఇలా చేస్తుంటే ఇండైరెక్ట్గా వాళ్ళ త్రూగా ఇప్పుడు ఒక పాతికేళ్ళ నుంచి ముప్పై ఏళ్ల లోపల ఉన్న కుర్రాడు నేను స్ట్రాంగ్గా ఉన్నాను అనుకుంటాడు, నాకు ఇమ్యూన్ సిస్టమ్ చాలా నీట్గా ఉందనుకుంటాడు. సో దానికి సంబంధించి బ్లడ్ డొనేషన్స్ కావచ్చు, సంథింగ్ సమ్వాట్ కావచ్చు, సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ ఎఫెక్టెడ్ పీపుల్ నుంచి కిస్ పెట్టినా సరే, not only intimate but kiss పెట్టినా కొన్ని కొన్ని ఏదైతే లైక్ ఇప్పుడు సపోజ్ మీరు రోగం మాట్లాడుకుందాం, ఇప్పుడు మీరు లైక్ యూనిసెక్స్ సెలూన్స్ కావచ్చు వీటికి వెళ్తూ ఉంటారు. ఆ యూస్ చేసే నీడిల్ ఉంటాయి కదా. రీసెంట్గా నేను ఒక సెలూన్కి వెళ్ళా, ఆ నీడిల్ యూస్ చేసేటప్పుడు రెండు సార్లు నేను అడిగాను అనమాట, అది ఇది ఫ్రెషా కాదా అని చెప్పి. వాళ్ళు నా ముందే చింపి నాకు ఆ నీడిల్తో నా ఫేస్ పైన చేశారనమాట. సో అది దాని ఎక్స్పైరీ డేట్ ఉందా అవన్నీ మనం చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి. సో ఇన్ని కారణాలు ఉంటాయి. కానీ ఎందుకు ఇప్పుడు సాఫ్ట్వేర్లోని ఈ యొక్క వైరస్ ఎక్కువ పెరిగిపోతుంది, యూత్లోనే ఎందుకు కనెక్ట్ అవుతున్నారు అంటే ఏదైతే విదేశాల్లో ఆ కల్చర్ ఏదైతే ఉందో దాన్ని మనం అడాప్ట్ చేసుకోవడం, ఏదైనా సరే రెస్ట్ రూమ్లో కానిచ్చేయడం, ఇలాంటి వాటి వల్ల జరిగే ఒక సంస్కృతి వల్ల ఇప్పటికీ ఎప్పటికీ భారతదేశం సెకండ్ ప్లేస్లోనే ఉంటుంది, పర్టికులర్గా తెలుగు స్టేట్స్. ఇక మనోళ్ళు ఆగలేరు కదా, ఆత్రం ఆపుకోలేరు కదా. ఐదు నిమిషాల కోసం అసలు యుద్ధాలు చేస్తారు, ఏమైనా చేస్తారు, పోలీసులకు దెబ్బలు తింటారు, వద్దు అన్నా సరే ఆ ప్లేసులకే వెళ్తారు. బయట మనం చూస్తూ ఉంటాం, రోడ్డు పక్కన చాలామంది ఉంటా ఉంటారు, లైక్ గచ్చిబౌలి కావచ్చు, అక్కడ డిఎల్ఎఫ్ కావచ్చు, నానక్రాంగూడ కావచ్చు, ఇంకా మణికొండ కావచ్చు, మన కూకట్పల్లి కావచ్చు. ఇక కేపీహెచ్ అయితే వరల్డ్ ఫేమస్ ఆంటీలకి, మీకు తెలియంది కాదు, ఇవన్నీ పచ్చి నిజాలు. చాలా మంది ఈ రోజుల్లో యువత కూడా ఇలాంటి వ్యభిచారం అనే ముసుగులో చాలా తప్పుడు పనులు చేస్తున్నారు. హైదరాబాద్ వస్తారు, ఒక లైఫ్ స్టార్ట్ చేద్దామని ఒక పాయింట్ వస్తుంది, ఆ పాయింట్ దగ్గర ఆగిపోతారు. డబ్బు వస్తుంది మనకి, పేరు రాకపోయినా పర్లేదు, ఇంట్లో వాళ్ళు మంచి చూసుకుందాం, కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేసి తప్పేంటి అనే దాంట్లోకి వెళ్ళిపోతారు. దాంట్లో సాఫ్ట్వేర్ అమ్మాయిలు ఉన్నారు, ఇంకా అన్ని కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా it leads to H I V or AIDS. So ఏదేమైనప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో యువతలో ఎక్కువ ఈ హెచ్ఐవి కేసులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. సో మీరు మీ ఆఫీస్లో కానీ, లేకపోతే మీ రూమ్స్లో కానీ, మీ కోలివింగ్ హాస్టల్స్ కావచ్చు, మీ కోలివింగ్ రూమ్స్ కావచ్చు, ఎలా ఉంటున్నాం అనేది కాదు, ఎలాంటి వ్యక్తిని మనం కలుస్తున్నాం, ఎలాంటి వ్యక్తితో మనం ఆ పని చేస్తున్నాం అనేవి చాలా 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 ఇంపార్టెంట్. పొర్రపాటును గనక మీరు ఒక అమ్మాయినో అబ్బాయినో ప్రేమించి నాలుగు రోజులు మాట్లాడి అవసరాలు తీర్చుకోవడం కోసం ఒకరోజు మీరు పర్సనల్గా కలిశారనుకోండి, మీకు మీకు తెలియదు ఆ నాలుగు మూడు రోజులు అసలు పరిచయంలో ఏం తెలియదు నా బొంద. జస్ట్ మహా అయితే పేర్లు తెలుస్తాయి, ఆ ఊరేంటి తెలిసిద్ది, ఆ అమ్మాయి ఏ టైంలో ఆ అమ్మాయి ఆ అబ్బాయి కానీ ఆ అమ్మాయి కానీ ఏ టైంలో వాళ్ళ మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటున్నాయో మాత్రమే తెలుస్తాయి. సో ఈ లోపల ఆ అబ్బాయికి అనిపించేసింది ఎలాగైనా సరే ఆ అమ్మాయిని అనుభవించాలని. సో దానికోసం అసలు పరితపించిపోయి ఎలాగైనా ఆ అమ్మాయిని కలవాలి, సో ఆ అమ్మాయిని ఇంప్రెస్ చేయడం, ఆ అమ్మాయిని రూమ్కి రప్పించడం, ఆ అమ్మాయితో ఓయో ఓయో రూమ్కి వెళ్ళడం కావచ్చు, లేకపోతే ఆ అమ్మాయిని వాళ్ళ రూమ్కి వెళ్ళడం కావచ్చు, ఇలాంటి చాలా జరుగుతాయి ఈ మధ్యలో. కట్ చేస్తే ఆ అమ్మాయికి వైరస్ ఉంటుంది. ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి? సో ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మాట్లాడుకోవాలంటే. సో సెంట్రల్ గవర్నమెంట్ ఒక నివేదిక దాని ప్రకారం పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల్లోని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో యువతకే ఎక్కువగా ఈ యొక్క వైరస్ అటాక్ అయిందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్స్ చెప్తున్నాయి. సో ఇప్పటికైనా మీరు ఎవరితో అలాంటి పనులు చేస్తున్నారో సో అది సేఫా కాదా ఒకటికి వంద సార్లు కాదు, ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించాలి. ఏదో చేసేసాం అయిపోయింది, ఐదు నిమిషాల సుఖం కోసం మనం అక్కడికి వెళ్ళాము వచ్చేసామంటే కుదరదు. రేపు పొద్దున మీ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది మీ వల్ల. పొరపాటున మీరే ఒక ఒక వ్యభిచారి దగ్గరికి వెళ్ళారు, ఆవిడకి ఉంది, సో కండం ఏదో ఒకటి పోవడం ఏదో జరుగుతుంది. రాడ్ రియాలిటీ మాట్లాడుకోవాలి ఇలాంటి ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని. దాని తర్వాత మీకు ఎయిడ్స్ అటాక్ అయింది, మీకు ఆ విషయం తెలియదు, కొంచెం బలంగా ఉంటారు కాబట్టి ఒక వన్ ఇయర్ తర్వాత అటాక్ అవుద్ది మీకు. ఒక్కొక్కటి సిమ్టమ్స్ అన్ని one by one one by one చూపిస్తూ ఉంటాయి. అలాంటి టైంలో కనుక మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి some emergency operation something surgery జరుగుతూ ఉంటుంది, మీరు బ్లడ్ డొనేట్ చేయాల్సి ఉంటుంది. సో మీ బ్లడ్ ఏదైతే మీ ఇంట్లో ఉన్న సఫర్ అవుతున్న పేషెంట్కి ఇచ్చి ఇస్తే ఓకే, ఆయనకు కూడా వస్తుంది. లేదు ఆ బ్లడ్ బదులు వేరే వేరే వాళ్ళకి వెళ్ళింది అనుకోండి, మీ ఎయిడ్స్ వాళ్ళకు కూడా వచ్చేది. సో మీరు డైరెక్ట్గా ఇబ్బంది పడుతూ ఇండైరెక్ట్గా చాలా మందికి వచ్చేలా చూస్తారు. మీరు వెళ్ళే లైక్ యూనిసెక్స్ సాలూన్స్ కావచ్చు, బ్యూటీ సాలూన్స్ కావచ్చు, సో ఇలాంటి ఒకటి కాదు వంద ప్లేసుల నుంచి వన్ బై వన్ వచ్చే ఛాన్స్ చాలా ఉంది. సో ఎయిడ్స్ వచ్చిందని మీరు సైలెంట్గా ఉంటారా? నాకు వచ్చింది ఇంకొక నలుగురికి రావాలని చెప్పి ఆ అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఇలాంటి ఒక ఒకరి మైండ్ సెట్ ఒకరికి వేరేలా ఉండదు కదా, చాలా డిఫరెంట్ మైండ్ సెట్స్ రన్ అవుతూ ఉంటారు చాలామంది. సో ఏదైనప్పటికీ ఫైనల్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, not only softwares, చాలా కేటగిరీస్లో ఇలాంటి కల్చర్ ఎక్కువ అవుతుంది కాబట్టి తీగ లాగితే డొంక కదులుద్ది ఇలాంటి విషయాలు. సో అందుకని నేను ఎక్కువ లాగదలుచుకోలేదు. అండ్ పర్టికులర్గా నేను ఏ సెక్టార్ని కూడా నేను టార్గెట్ చేయట్లేదు. జస్ట్ ఓన్లీ అంటే మీ యొక్క ఆలోచన విధానం కొంచెం కొంత మారాలి. చాలామంది అబ్బాయిల్లో ఉంటుంది, ఐదు నిమిషాల సుఖం కోసం ఏదైనా చేద్దాం, దేన్నైనా అనుభవించేద్దాం అని ఉంటుంది. ఆ భావన అబ్బాయిల్లో మార మారేంత వరకు ఇలాంటి ఘోరాలు ఇలాంటి దారుణాలు చూడాల్సిందే. ఆ అమ్మాయి చెప్తుంది సేఫ్టీ యూజ్ చేద్దామని, బట్ వీడు వినడు, లేదు సేఫ్టీ వద్దు అని అంటారు. ఎందుకంటే వీడి ప్రగాఢ నమ్మకం ఆ అమ్మాయి అంటే. కానీ ఆ అమ్మాయి తెలుసు ఆ అమ్మాయి పాస్ట్లో ఎంతమంది ఉన్నారో. సో వీడన్నా సేఫ్ అవుతాడని కొన్ని కొన్ని మాటలు వింటూ ఉంటాం మనం, లైక్ ఫేస్బుక్లో కావచ్చు, కొన్ని కొన్ని అంటే క్రైమ్ స్టోరీస్ జరిగినప్పుడు మనం వింటూ ఉంటాం. సో ఏది ఏమైనప్పటికీ మీరు వెళ్ళేది కరెక్టా కాదా వే, మీ ఫ్యామిలీని ఒక్కసారి ఆలోచించుకోండి. మీ అమ్మ నాన్న ఒక్కసారి మీ మీ మైండ్లోకి రావాలి. మీరు ఏ పని చేస్తున్నా సరే. సో మీరు ఎన్ని పత్యాపారాలు చేసినా అది ఓపెన్గా చేయండి. ఇలాంటివి చేసి సభ్య సమాజానికి రేపొద్దున మీ ఊళ్ళో పలానా వాడికి ఎయిడ్స్తో పోయాడు అని ఒక బాధ ఏదైతే ఉంటుందో మీ ఫ్యామిలీ లైఫ్ లాంగ్ అనుభవించాల్సిన బాధ. మీరు చేసే ఐదు నిమిషాలు తప్పు మీ ఫ్యామిలీ లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. మీ అక్క మాట పడుతుంది, మీ బావగారు మాట పడతాడు, మీ అమ్మ మాట పడుతుంది, మీ నాన్న మాట పడతాడు. ప్రతి ఒక్కరికి చెప్తున్నా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.